ప్రేమ నమ్మకం గల యేసు నామములో శుభములు పలుకుతూ నేటి బంగారు పరిగె ధ్యానంలో కొన్ని ఆత్మీయ జీవిత సత్యాలు తెలుపుకుని దేవుని యొక్క సేవ చేయాలి అంటే ఏ అనుభవాలు కావాలి, ఏ మెళుకువలు పొందాలి అని వివరించుకుందామండి. అయితే మరి చార్లెస్ స్పర్జన్ గారి గురించి మనం చెప్పుకుందాం. అయితే ఈ జార్జ్ ముల్లర్ గారి సూక్తులు కూడా కొన్ని విందాం. భక్తుల యొక్క మాటలు మనకి చాలా విలువైనవి. మరి 20,000 ప్రార్థనలకు ఆయన జవాబు పొందారండి జార్జ్ ముల్లర్ గారు. మరి ఎంతో మంది అనాథల్ని పోషించాడు కూడా. మరి హీరోస్ ఆఫ్ ఫెయిత్ అని one of the heroes of faith అంటాం. మనలో ప్రారంభమైన ఆందోళన వల్ల అవిశ్వాసము కలుగుతుంది, కానీ నిరంతర విశ్వాసం వల్ల ఆ ఆందోళన అంతా సమసిపోతుంది. నా ఆత్మను దేవునితో సంతోషపరచుట నా ప్రాథమిక గొప్ప పని అని అన్నారు ఆయన ముల్లర్ గారు. దేవుని కొరకు వాడబడిన ధనం కంటే దేవుని సేవ కొరకు వాడబడిన జీవితమే విలువైనది. మనము దేవునితో నడుస్తూ, దేవుని వైపు చూస్తూ, దేవుని నుండి సహాయం ఆశిస్తే భరోసాగా ఉంటారు. అయితే అది ఎప్పుడు కూడా విఫలము కాదు. మన ధనము పరలోకం పనిలో పెట్టాలి. అప్పుడు మన హృదయాలు పరలోకం వైపు ఉంటాయి. విశ్వాసముకు సాధ్యమైన విషయాలను ఆటలతో పనిచేయదు, కానీ మానవుని శక్తి ఎక్కడ ముగుస్తుందో అక్కడ విశ్వాసం పనిచేస్తుంది. ప్రార్థనకు, వాక్య ధ్యానానికి ఎక్కువ సమయం ఇయ్యని వాడు శ్రమ వల్ల, మాట వల్ల, సిద్ధాంతం వల్ల మంచి ఫలితాలు పొందలేడని మరి అన్నారు జార్జ్ ముల్లర్ గారు. నేను ప్రార్థనాత్మతోనే జీవిస్తాను. నడుస్తున్నప్పుడు, పడుకున్నప్పుడు, లేచినప్పుడు ప్రార్థిస్తాను. సమాధానాలు వస్తూనే ఉంటాయి. అయితే నా ప్రాథమికమైన పని దేవునితో సహవాసం చేయడం. నా అంతరంగ పురుషుడు పోషింపబడాలని నా ఆకాంక్ష. ఇంకో మాట, ప్రేమ మన గురించి చెప్పాలంటే ప్రేమించాలంటే మనసు ఉండాలి. మరి ప్రేమను తెలపాలి, ధైర్యంగా తెలపాలి. ప్రేమను పొందాలంటే సహనం ఉండాలి. ప్రేమించబడాలంటే దేవుని పట్ల భక్తి కావాలి. ఆ ప్రేమను జీవితాంతం కాపాడుకోవాలంటే ప్రేమామయుడగు క్రీస్తు సన్నిధిలో ఉంటూ మరి సదా నమ్మకంగా పరిశుద్ధంగా జీవించాలి. ఒక విధంగా మరి గతంలో చెప్పిన మాటే కానీ నాకు ఇష్టమైన మాట, చెట్టు దగ్గర అబ్రహాం, చెట్టు పైన జక్కయ్య, చెట్టు కింద నతానియేలు. మరి ఈ విధంగా చూచిన దేవుడు మరి మనల్ని కూడా చూస్తూనే ఉంటాడని నమ్ముకుని జీవిద్దాం. మనల్ని మనము చూసుకుంటే చింత, దిగులు, నిరాశ మిగులుతుంది. లోకం వైపు చూస్తే అశాంతి, కలవరం కలుగుతుంది. క్రీస్తు వైపు ఆనుకుంటే పూర్ణ శాంతి గలవారమై ఎల్లప్పుడూ ఆనందిస్తాం. ప్రభులో ధైర్యం పొందుతాం కదా. అయితే మరి ఎంతో మంది ప్రార్థనాత్మ గల బైబిల్ వీరులను గమనిస్తే యోనా ప్రార్థించాడు, దేవుడు మరి తను రక్షించుకున్నాడు చేప కడుపు నుంచి. యోబు ప్రార్థించాడు, రెట్టింపు దీవెనలు పొందాడు. మోషే ప్రార్థించాడు, ఎర్ర సముద్రం పాయలైంది. దావీదు ప్రార్థించగా ధైర్యము బలము వచ్చింది. పేతురు ప్రార్థిస్తే కొత్త దర్శనం పొందాడు. దానియేలు ప్రార్థిస్తే సింహ బోను నుంచి రక్షించబడ్డాడు. హన్నా ప్రార్థిస్తే సమూయేలు వంటి బిడ్డను పొందుకుంది. పౌలు ప్రార్థిస్తే నీ చిత్తంగా నా చిత్తమని పూర్తిగా నమ్ముకున్నాడు. అలాగే మన అవసరాల కోసం ప్రార్థిస్తే ఆయన దీవిస్తాడు. ఆ దీవెల్ని మనం ఎట్టి పరిస్థితుల్లో కృతజ్ఞత చెప్పడం ఏనాడు మర్చిపోకూడదు. అయితే మనం సేవ ఎలా చేయాలి అని ఆలోచించుకుంటే మన పరిచర్య, సేవ ఈ రెండు కూడా మనకు చాలా ప్రాముఖ్యం. క్రైస్తవ విశ్వాసికి దేవుని కృప ఉండాలి, ఆయన పిలుపు ఉండాలి. ఎఫెసీ 2:8-9, 1 కొరింథీ 15:10. మనకు బాప్టిజం అనుభవం కావాలి, అది మాత్రమే చాలదు, పరిశుద్ధాత్మ అనుభవం కూడా పొందుకోవాలి. రెండవదిగా పరిచర్య మరి సేవ దృక్పథంతో మరి అందుకని మరి చాలామంది పరిచర్యతో శిబిరాలు ఏర్పరుస్తారు, మరి పేదలకు అన్నదానం చేస్తారు, ఏవో చేస్తారు. మరి దేవుడు వాక్యం వినని ప్రజల దగ్గరికి వెళ్ళి పరిచర్య చేయడానికి ఇష్టపడతారు. అది ఆ ప్రేరణ, మోటివేషన్ ఉండాలి. అయితే అది కీర్తనలు 2:11, ద్వితీయోపదేశకాండం 12:36, హెబ్రీ 9:14 చదువుకుందాం. అయితే మనుషుల ప్రేమ కాదు కానీ దేవుని అగపే ప్రేమ కలిగి ఉండాలి. 1 కొరింథీ 13:2, ఎఫెసీ 5:2. మరి పరిచర్యకు మనకి తప్పకుండా ప్రేమ ఉండాలి. తర్వాత మరి సాక్రిఫైస్ కూడా ఉండాలి. పరిచర్యకు త్యాగం కూడా ఉండాలి. త్యాగం విలువ తెలిసి ఉండాలి. లూకా 9:34, మరి లూకా 14:33, మత్తయి 16:24. ఇది విధంగా మూడు విషయాలు మనం నేర్చుకుందాం. తర్వాత మరి పక్షి గూడులాగా మనం నిర్మించగలమా? అది చూస్తే ఎంతో ఆహ్లాదంగా ఉంటుంది. ఎవరు ఏ పని చేయగలరో ఆ పని స్ఫూర్తితో చేయడం, సమయము, తలాంతులు, ధనము ఉపయోగించుకోవడం ముఖ్యం. తర్వాతది అథారిటీ, దేవుని యొక్క అథారిటీకి విధేయత చూపుతూ లోబడి ఉండటం నేర్చుకోవాలి. మరి రోమా 6:13, యాకోబు 4:7, 1 పేతురు 5:6. మనం దేవుని సేవ చేయాలి అని అంటే purpose of the ministry is glorifying God. యథార్థతతో సేవిస్తే ఆయన మహిమపరచాలి. 1 పేతురు 4:11. తర్వాత ప్రభు కంటే ఎక్కువగా గొప్పగా ఈ దేన్ని ఎంచకూడదు. ఇప్పుడు పరిచారకుడుగా ఉండాలి. మరి సేవకుడుగా ఉండాలంటే మరి చాలా తగ్గింపుతో ఉండాలి. తర్వాత కర్టెస్ ప్రేయర్స్ చేసుకోవాలి. ఉపవాస ప్రార్థనలు కావాలంటే చేయాలి. దైవ సేవ యెడల ఆసక్తి కలిగి ఉండటం చాలా అవసరం. ఈ రకంగా ప్రభు సేవ చేయడానికి మనం ఇష్టపడే వాళ్ళంగా ఉంటూనే దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందుకోవడానికి దేవుడు మనల్ని సిద్ధపరుస్తాడు. తర్వాత పరిచర్య మరి సాధన చేయాలి. టూల్స్ ఆఫ్ మినిస్ట్రీ కూడా గమనించుకుంటే వాక్యము, ప్రార్థన. మనం ఎలా సేవ చేయగలము? వాక్యం, ప్రార్థన ద్వారానే. జీవం గల వాక్యాన్ని ఆకర్షణీయంగా చెప్పటమే పరిచర్య. మరి వాక్యము వినబడాలి, కనబడాలి కూడానండి. తర్వాత మరి స్పిరిచువల్ గ్రోత్ కూడా వాళ్ళలో చూడటానికి డెవలప్ చేసుకుని మన పరిశుద్ధాత్మ దిగను వారి మీదకి అన్నారు 2 కొరింథీ 9:10. ఆ అనుభవం మనకు కలగాలి. ఉట్టే బ్యాప్టిజం పొంది ఊరుకోవడం కాదు, ఆత్మ పరిచర్య కావాలంటే పరిశుద్ధాత్మ దిగి వచ్చే పరిస్థితి కావాలి. అలా మరి సమరయులు వాళ్ళు శిష్యులు కూడా మరి అపొస్తలుల కార్యంలో 8:14, 8:15లో పరిశుద్ధాత్మ కోసం ప్రార్థన చేశారు వాళ్ళు. అప్పుడు వారి మీదకి దిగింది అన్నారు అక్కడ. అపొస్తలుల కార్యము 8వ అధ్యాయం చాలా క్లియర్గా చూపిస్తుంది దాని గురించి. నిజంగా ఆ పరిచర్య ఎంతో గొప్పది. మరి పవర్ ఆఫ్ మినిస్ట్రీ అది హోలీ స్పిరిట్, ఆత్మ సంబంధంగా మరి ఆత్మను ఉంటేనే మనం ఆ పరిశుద్ధాత్మ పని చేయగలము. The mode of ministry is మరి జీసస్ క్రైస్ట్. ఆయనే మనకు మాదిరి, ఆయన మోడల్గా ఉన్నారు. తర్వాత ఆయన మాదిరి మనకి ఎప్పుడు కూడా విలువైంది. ఎఫెసీ 5:1-2, తర్వాత మత్తయి 16:23. మనము ప్రభువుని పరిచర్యలో ఆయన శిరస్సుగా ఉంచుకొని అభిషేకాన్ని పొంది ఈ అన్ని అనుభవాలు పొందుకోవడానికి ఇష్టపడాలి. దేవుని సేవకులు ఎలా పనిచేయాలంటే ఏ వ్యక్తికైనా ఎప్పుడు ఎలా ఎక్కడ దేవుని పిలుపుని బట్టి పని చేయాలో మనం గ్రహించుకోవాలి. అయితే పిలుపులో మరి సంపూర్ణ రెండు రకాలు ఉన్నాయండి. సంపూర్ణ సేవ, పార్షియల్ సేవ. కొంతమంది ఉద్యోగం చేసుకుంటూ సేవ చేస్తారు. సంపూర్ణంగా అసలు జీతం కూడా ఉద్యోగం చేసి జీతం పొందడానికి కాకుండా స్వచ్ఛంద సేవలో సఫర్ అవుతారు. కానీ దేవుని పిలుపును స్పష్టంగా చేయమన్నప్పుడు చేయడానికి ఇష్టపడతారు. తర్వాత ఆయన నిజంగా పిలిచాడా, చందాల కోసం బతుకుతున్నామా అనే మాట ఉండకూడదు. ఆయన నిజమైన పిలుపు సంపూర్ణ సమర్పణలో ఉండాలి. మరి ఆ రకంగా చూసుకుంటే దర్శనం కూడా కావాలి. దాంట్లో దర్శనాల్లో మనం ఎటువంటి సేవ చేయాలి అంటే మరి 5 వేళ్ళు చేతి వేళ్ళు చూసుకుంటే అది అపోస్తుల్స్ గాను, అపోస్తులు గాను, ప్రవక్తలు గాను, తర్వాత ఎవాంజలిస్ట్ గాను, సువార్థికులు గాను, పాస్టర్లు గాను, టీచర్లు గాను, బోధకులు గాను, ఇన్ని రకాల్లో ఏ పనికి దేవుడు మనల్ని పెట్టాడో, కాలింగ్ దేనికుందో మనం గమనించుకోవాలి. టైప్ ఆఫ్ కాలింగ్, ఎట్టి పిలుపు ఉంది, విజన్, దర్శనాలు ఎలా ఉన్నాయి, అది మనం ఎప్పటికప్పుడు గమనించుకుంటూ ఉండాలి. ఈ రకంగా గమనించుకుంటూ పరిశుద్ధాత్మను పొందుకుని ఉండాలి, అభిషేకం ఉండాలి. ఆ రక్షణ తర్వాత, అది రక్షణ అనుభవం తర్వాత పరిశుద్ధాత్మ అనుభవం కావాలి. స్పెషల్ అనౌన్స్మెంట్ అండి, అదే ఇతరులను ఆకర్షిస్తుంది. అథారిటీ పొందాలి. మరి పేతురికి పరలోకపు తాళం చెవులు ఇచ్చాడు. తాళం చెవు అంటే ఏంటది? అది హక్కు, అధికారం అన్నమాట సేవ చేయడానికి. తర్వాత బైబిల్ కాలేజ్ కానీ బైబిల్ ట్రైనింగ్ అని అయితే ఇంకా చాలా మంచిది. వేదాంత దాంట్లో మనం ఇంకా బైబిల్ క్షుణ్ణంగా అర్థం చేసుకోగలుగుతాం. వెయిట్, ఆయన చిత్తంగా ఆలోచించాలి. దేవుని చిత్తం ఆయన ఆలోచనలే మన ఆలోచనలుగా కనిపెట్టుకుని సమయం కోసం కనిపెట్టాలి. ఆయన ఏం చెప్తాడో వాక్యం ద్వారా ఎలా చెప్తాడో మనం గమనించుకోవాలి. తర్వాత క్వాలిఫికేషన్ ఆఫ్ the servants, దేవుని సేవకులు కావాల్సింది రోమపత్రిక వివిధ భక్తుల యొక్క అనుభవాలను సేకరించానండి. యోహాను రోమా 1:1 పౌలు రాస్తూ చక్కటి మాట అంటాడండి, చాలా విలువైనది అది. అదే మనకి సేవకులకు బిరుదు, దైవదాసుడు దయసురాలు అనే మాట గొప్పదండి. నేను యేసుక్రీస్తు దాసుడను అని పౌలు ఎంత తగ్గించుకొని పెద్ద బిరుదుగా చెప్పుకున్నాడు. మరి భక్త్ సింగ్ గారు కూడా బ్రదర్ అనే చెప్పుకున్నాడు చనిపోయేదాకా. డబ్బుతో కిరీటాలు పొందలేము, ఆయన పిలుపు మేరకు ప్రేమించి ఆత్మను సంపాదించడమే మన సేవలో భాగం. మత్తయి 20:25లో అందరికీ దాసులుగా ఉండాలి. అయితే ముఖ్యంగా వ్రాయబడింది ఏంటంటే నాయకుడిగా ఉండదలుచుకున్న వాడు ఎటువంటి మనసు ఉండాలి? తగ్గింపు స్వభావం ఉండాలి, ఆయన మహిమపరచాలి. తర్వాత ఇంటిగ్రిటీ, నైతికత్వము, చక్కటి నీతిగల ప్రవర్తన ఉండాలండి. దైవదాసుడు ఇంట బయట కూడా ఒకే రీతిగా ఉండాలి. నమ్మకమైన వానికి దీవెనలు మెండు. అయితే మరి దేవుని నామాన్ని మహిమపరచడానికి పిలువబడ్డాం. మోసం చేయకూడదు, అబద్ధం ఆడకూడదు, నమ్మకంగా ఉండాలి. తిమోతికి పౌలు చక్కగా హెచ్చరించాడు. సామెతలు 21:3లో కూడా నీతి న్యాయం అనుసరించుటూ మరి అలా అనుసరిస్తే బలు అర్పించుట కంటే శ్రేష్టమన్నాడు. ఒక సంఘ పెద్దగా సువార్థికునిగా ఉండాలి అంటే నీతి న్యాయం అనుసరించాలి. మరి ఒక బోధకుడు పవిత్ర భోజనంలో ఎంతో చక్కగా ఆచరిస్తూ సహకరిస్తూ ఉంటే ఇంటికి వచ్చిన తర్వాత ఏదో చిన్న కూర దగ్గర గొడవ వచ్చి భార్యని కడితే మీద తల మీద కొట్టాడట. అప్పటికప్పుడు చనిపోయిందంట ఆ భార్య, జరిగిందంటండి. మరి చర్చిలో ఎంతో గొప్ప భక్తుడిగా ఉండొచ్చు, ఇంట్లో కూడా అటువంటి మాదిరి ఉండాలి ఆ సేవకునికి, అది గమనించుకోవాలి. ప్రజల్లో ఆ వాతావరణంలో ఆయన ప్రభావితం అవటం గమనిస్తాం. ఆ ఉనికి రాగానే దేవుని యొక్క భయం కలుగుద్దండి ప్రజలకి. తర్వాత ఇంకో లక్షణం ఏంటంటే ఫ్లెక్సిబిలిటీ, అంటే అది అనుకూలత, అంటే నమ్రత కూడానండి. అది ఎలా చెప్పుకోవాలంటే దాన్ని ఏ స్థితిలో ఉన్నా తృప్తిపడి సర్దుకుపోవడం అండి. అట్లాగా ఫిలిప్పీ 4:11లో నాకు కదువగలిగినందున చెప్పట్లేదు, దేని స్థితిలో ఉండడని అంటం కాదు, కానీ ఏ స్థితిలో ఉన్నా సరే తృప్తిగా ఉండటం నేర్చుకున్నా అన్నాడు. కోపం లేకుండా, పోరాటం లేకుండా దేవుని చిత్తంలో ఏ కష్టం వచ్చినా మౌనంగా భరించడం నేర్చుకోవాలి. గొడవలకు లేకుండా సమాధానం కలిగించాలి. తర్వాత మాట, తర్వాత రెజిలియన్ అంటే స్థితిస్థాపకత. అదే జీవితంలో అనేక అనుభవాలు గుండా టఫ్ టైమ్స్ తీసుకుని వచ్చినప్పుడు ఆ నడకలో కొత్త విషయాలు నేర్చుకుంటున్నాం అనే ధైర్యంతో మరి సాగిపోవాలి. నో ఫైట్ ఫర్ your లైఫ్లో ఉండకూడదు. దేవుని చిత్తం నెరవేరిస్తేనే ఎంతైనా శాంతి ఉంటుంది. ఆత్మ నడిపింపుతో నడవాలి. పిలిచి నడిపించుటకు శక్తి గలవాడు దేవుడు. దేవునితో నడక ఎంతో మంచిది. క్రొత్త అనుభవాలు నేర్చుకుంటాం. ఆయన ఎందుకంటే పేతురులో కూడా ఒక మాట అన్నాడు, ఆయన గుణాతిశయములు ప్రచురపరచుటకే రాజులు యాజకులుగా పిలువబడ్డాం. ఆ పిలుపు ద్వారా మనల్ని సమర్థులుగా ఆయన పరిశుద్ధాత్మ సహాయంతో ఆయన నడిపిస్తాడు. ఇంకొక లక్షణం ఏంటంటే నమ్మకత్వం, స్టూవర్డ్షిప్. నమ్మకమైన గృహ నిర్వాహకుడుగా ఉండాలి. మనకిచ్చిన సమయంలోనే డబ్బు దగ్గర, టైం దగ్గర, టైం టాలెంట్స్ దగ్గర మనం చాలా చక్కగా మనం జాగ్రత్త పడాలి. మరి అదే దానికి ఆత్మీయంగా, శారీరకంగా, ఆరోగ్యంగాను స్వార్థం లేకుండా జీవించడానికి, పరిపూర్ణంగా సంపూర్ణంగా దేవుని మీద ఆధారపడి జీవించడానికి స్టూవర్డ్షిప్ అంటారు. నమ్మకమైన గృహ నిర్వాహకత్వం జరిగించాలి. తర్వాత మరి డబ్బు పట్ల కూడా నమ్మకంగా ఉండాలి. స్వలాభం కోసం వాడుకోకూడదు, డబ్బుతో చెలగాటం ఆడకూడదు. ఇంకోటి ఎంపతి, జాలిగల మనసు ఉండాలి, ప్రేమగల మనసు ఉండాలి, అభాగ్యుల ఎడల దయ ఉండాలి. ఆ తర్వాత సేవలో మరి ఏడ్చే వారితో ఏడవాలి, సంతోషించే వారితో సంతోషించాలి. కాగా దేవుని చేత ఏర్పరచబడిన వారును పరిశుద్ధులను తగినట్లుగానే ప్రియమైన వారు చూడండి ఎటువంటి మనసు ఉండాలో, జాలిగల మనసు, దయాళుత్వము, వినయము, సాత్వికము, దీర్ఘశాంతము ధరించుకోవాలి. ఒకరినొకరు క్షమించుకునే పరిస్థితి రావాలి. ఆ ప్రేమను ధరించుకోవాలి. ధరించుకోవడం అంటే చొక్కాలా వేసుకున్నట్టు అనమాట, కవర్ చేసుకున్నట్టుగా. మందకు మాదిరిగా ఉండాలి. రెండు తర్వాత పాయింట్ అకౌంటబిలిటీ. ప్రతి దానికి లెక్క అప్పు చెప్పుకోవాలి. ప్రతి సేవకుడుగా అలా ఉండాలి. ప్రతి విషయంలో లెక్క అడుగుతారు దేవుడు. మన మాట విషయంలో, డబ్బు విషయంలో, ఇతరులు చూసే విషయంలో, మాట్లాడే విషయంలో అన్నీ లెక్క అడుగుతారండి. మరి డబ్బు వెంట పరిగెత్తకూడదు. అంటే మనం మన వెంట అది పరిగెత్తాలి అంతే. దేవుడు అందుకనే ఫిలిప్పీ 4:19 దేవుడు మన ఐశ్వర్యం చొప్పున ప్రతి అవసరము తీర్చగలడు. కొన్ని పాయింట్స్ మళ్ళీసారి జ్ఞాపకం చేసుకుంటే మరి సేవకుడికి తగ్గింపు ఉండాలి, ఇంటిగ్రిటీ నైతికత ఉండాలి, ఫ్లెక్సిబిలిటీ ఉన్న స్థితిలో తృప్తిపడాలి, స్థితిస్థాపకత అంటే సవాళ్ళు ఎదుర్కోవాలి, స్టూవర్డ్షిప్ అంటే గృహ నిర్వాహకత్వంలో నమ్మకంగా ఉండాలి, ఎంపతి సానుభూతి దయ ఉండాలి, అకౌంటబిలిటీ లెక్క చెప్పేటట్టు ఉండాలి. చిరునగవుతో మరి చక్కటి పాట ఉందండి, చిరునగవులతో మేము చిందింతుము రక్తమును, సంకటములు ఎదురైనా చనిపోవుటే మేలను చదివి. స్టార్టింగ్ పాట ఏంటంటే సువార్తను చాటింప సమయం ఏనండి, శ్రీయేసుని నామంబు ఎంతో మధురము మనకు. ఈ మాట ఎంత బాగుంది చూడండి. సువార్తను చాటింప సమయం ఇదే, మరి సుసమయం ఇదే. మరి యేసు నామమే ఎంతో మధురం మనకు. మేము చిరునవ్వుతోనే మేము రక్తం చిందిస్తాం. సంకటములు ఎన్నొచ్చినా సరే చనిపోవటం మేలని, ఏ సంభవించినా ఆయనకి ఎదుర్కొంటాం అని సవాల్ చేసుకునే సేవకులుగా బ్రతకాలండి. అది చాలా అవసరమైన బతుకు. తర్వాత మనం ఇవ్వటం కన్నా, మరి మనం పుచ్చుకోవడం కన్నా ఇవ్వడమే శ్రేష్టం అనుకోవాలి. ఏమి తీసుకోకూడదు. హతసాక్షి అగుటకు సిద్ధపడే పరిస్థితి ఉండాలి. ప్రతి విషయంలో దేవుని అడుగుజాడలు నడిచాడు. ఆయన పోలికగా దైవపరిచి చేసే భక్తులందరూ అలాగే ఉన్నారు. ఆయన వాక్యము తల్లి గర్భంలో ఉండగానే రూపు ఏర్పరచుకున్న మనం దాని కొరకు ఎంతో నమ్మకంగా పని చేసుకోవడానికి ఇష్టపడాలి. దైవ సేవకుని పిలుపు నిశ్చయంగా ఉండాలి, నిశ్చయతతో ఉండాలండి. రెండు విషయాలు అవసరం, కాల్ అండ్ కమిట్మెంట్. పిలుపు, నిశ్చయత, స్థిర నిశ్చయత, అష్యూరెన్స్ ఆఫ్ సాల్వేషన్ ఉండాలి తప్పక. ఎదురైన సేవలు కొనసాగాలి. మరి కిరీటాలు ధరించుకోవడం కాదు, సిలువను మోయాలి. మరి పిలుపును అది చాలా కఠినమైన సేవ, చావు అంటారు. అయినా అది త్యాగాలతో కూడినది సేవ. దానికి ఒప్పుకునే ప్రభు సేవ పిలుపుకు మేరకు మనం అంకిత భావంతో చేస్తే దేవుడు మనకు పరలోకంలో ఎన్నో దీవెనలు దాచిపెట్టి ఉంచుతాడు. తర్వాత మనం క్రీస్తుకు రాయబారులంగా ఉన్నాం కాబట్టి మనం రిప్రజెంటేటివ్స్గా ఉండాలి. సమాధానం వెతికి అనేక సమస్యల్లో వాళ్ళు తగు తీర్చేవారుగా, కుటుంబ సమస్యలు కానీ ఏది వచ్చినా సరే మంచి కౌన్సిలర్గా ఉండటానికి కూడా క్రీస్తును పోలిన జీవితం కూడా జీవించాలి. ఎఫెసీ 5:1. అదే రీతిగా మరి జ్ఞానం, ఆత్మలను జ్ఞానం సంపాదించే జ్ఞానం కలిగి ఉండాలి. మంచి పేరు పొందినవాడిగా రెప్యుటేషన్ కూడా సరిగ్గా ఉండాలి. తర్వాత అపవిత్రమైన వాటిని చేయడానికి మరి మనసు పెట్టకూడదు. బలహీనమైనటువంటి రోగగ్రస్తుల కోసం కూడా భారం కలిగి అధికారం ఇచ్చాడు కాబట్టి దయ్యాలు వెళ్ళగొట్టే శక్తిని కూడా ప్రార్థన ద్వారా, ఉపవాసం ద్వారా పొందుకోవాలి. ప్రప్రథమ క్రమం పాటించాలి. మరి తర్వాత కాపురత్వ పరిచర్యలో సంఘము అందరూ క్షేమంగా ఉన్నారు లేదో గమనించుకోవాలి. అభిషక్త పరిచర్యలో క్రీస్తు కొరకు విజ్ఞాపన పరులుగా ఉండాలి. తర్వాత అక్కడ మోషే గతంలో ముందు నీళ్లతో స్నానం చేయించాడు అహరోను యాజకులందరికీ లేవికాండ 8:6లో. అదైన తర్వాత వాళ్లను అభిషేకించాడు, పవిత్రపరిచాడు. ఆ రకంగా వాళ్ళకి డ్రెస్సులు కూడా ఉంటాయి కదండి. వాళ్ళకి వాళ్ళ ప్రత్యేకమైన డ్రెస్సులు ఉంటాయి. ఎవరికి?
యాజక ధర్మం చేసే వారికి వాళ్ళకి మరి పవిత్ర వస్త్రాలు ధరింపజేయడం, మరి వస్త్రాభిషేకము, తర్వాత నీటి అభిషేకం చేయించాక ఆ ప్రజల నుంచి ప్రత్యేకించబడాలి, పవిత్రంగా ఉండాలి. నడికట్టు కూడా ధరిస్తారు, అదంటే సేవకు సిద్ధపాటు. పైన A4 లాంటిది వేస్తారు కదా, ఇవన్నీ కూడా పవిత్రత గుర్తు. అలా ప్రత్యేకించుకున్నారు వాళ్ళు. అలా ఉండక్కర్లేదు మనం, కానీ మనం ఉంటూనే ప్రభు కొరకు నమ్మకమైన సేవ. ఇప్పుడు చెప్పిన పాయింట్స్లో కొన్ని అంకిత భావంతో కాలు కమిట్మెంట్ ఇవన్నీ గుర్తుపెట్టుకుని, ఇందాక చెప్పిన పాయింట్స్ అన్నీ మన మనసులో పెట్టుకుని ప్రభు సేవకు మన ప్రతిష్ఠితులపై ప్రతిష్ఠిత జనాంగా రాజులు యాజకులుగా ఉన్నాం కాబట్టి మనం ఇవన్నీ తలంచుకుని ప్రభు పేతుల్లో చెప్పిన రాజులు యాజకులం కాబట్టి ఈ యాజకులు ఉండాల్సిన ధర్మాలన్నీ ఇప్పుడు నేర్చుకున్నాం. ఇవన్నీ మనం పాటించి ప్రభుకి ఇష్టలుగా జీవిద్దాం. అట్టి కృప మనందరికి ప్రభు ఇచ్చుగాక. ఆమెన్.